మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
NH 167 విస్తీర్ణంలో భాగంగా భూమి నష్టపోయిన రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు. మహబూబ్ నగర్ NH 167 road విస్తీర్ణంలో భాగంగా ఈ రోజు భూబాధితులు రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వ మహబూబ్ నగర్ జిల్లా ఆఫీసర్ ప్రాజెక్ట్ డైరెక్టర్ హిమాన్స్ గుప్తని కలిసి కోరగా వారు స్పందించి మార్చి చివరి వరకు దీనికి పరిష్కారం తీసుకొస్తానని, క్లియరెన్స్ కూడా ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. భూమి నష్టపోయిన రైతులు, ఫ్లాట్లకు సంబంధించిన యజమానులు ఇప్పటికే చాలా నష్టపోయారని, త్వరలోనే project implementation unit Mahabubnagar NH 167 Jadcherla నుంచి దేవసూర్ వరకు రోడ్డు విస్తీర్ణంలో భాగంగా భూమి నష్టపోయిన రైతులకు కోడూరు, అప్పాయపల్లి గ్రామంలో భూములు, ఫ్లాట్లు నష్టపోతున్న వారికి డైరెక్టర్ గారు సానుకూలంగా స్పందించి మార్చి చివరికల్లా పరిష్కరిస్తానని చెప్పడం జరిగింది. భూమి నష్టపోయిన వారు వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా వి ఆంజనేయులు, వెంకటరాములు, రమేష్, మహమూద్, హైమద్ తదితరులు పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు సార్ ఉన్న ప్రజెంట్ అప్డేట్ ఇచ్చిండు. మన భాషలో మా అన్న చెప్తాడు. ఇంకా సార్కి ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు.
10 రోజుల్లో అయితే ఏమంటారంటే 10 రోజుల్లో అప్రూవల్ అన్నీ అయిపోయినాయి. నారాయణపేట కూడా కోర్టులో పెండింగ్ ఉంటే అది కూడా మేము అప్పీల్ ఉంటుంది. కోర్టులో వేసింది కదా మనది కూడా, మామనారు నారాయణపేట వేసింది కదా, ఆ నారాయణపేట కూడా మేము విత్డ్రా చేసుకున్నాము.
విడ్రాల్ తీసుకున్నారు.
ఎందుకంటే సార్ వచ్చి కూడా 1 ఇయర్ అవుతుందంట. 1 ఇయర్ నుంచి పెండింగ్ ఉన్నాయి, ఇన్ని సంవత్సరాలకి వెళ్ళి పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఆ పెండింగ్ అన్నీ విత్డ్రా చేయాలని నేను నారాయణపేటలో కూడా అప్పీల్ ఉంటే దాన్ని రిటర్న్ తీసుకున్నాము. మీ అప్రూవల్ ఆల్రెడీ పంపించిన నారాయణపేట కూడా అయినాయి, గిన్నె అయినాయి. మిగతావి ఈ 10 రోజుల్లో కంప్లీట్ అవుతారు అంటున్నాడు. మీ
రాబోయే 10 నుంచి 15 రోజుల్లో మనకు అయిపోతుంది.
మార్చిలో అయితే కంప్లీట్ చేస్తాము. ఆల్రెడీ మేము కోర్టుకి వెళ్ళి ఆర్డరు అప్లికేషన్ మా రిటర్న్ తీసుకున్నాం కాబట్టి మేము ఎంత తొందర చేస్తే అంత తొందర చేయాలనుకుంటున్నామని అంటున్నాడు. ఇంకా మనం ఈసారి ఒకటి నమ్మకం చేతాము.
ఖచ్చితంగా నమ్మాలి.
ఇంకా మార్చిలో కంప్లీట్ అవుతుంది అంటున్నాడు. మార్చిలో మనకు అంటే 10 డేస్ అంటున్నాడు. 10 డేస్ కాబట్టి 15 డేస్ మార్చిలో ఎండింగ్ వరకు మనకు వస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను.
రండి. మాతో పాటు
అందరితో పాటు చారీ సార్ ఉండాలి మాకు.
వాట్స్ పంపించినాము.
రేట్ సార్ చెప్పండి చెప్పండి.
ఏ బాబు అవార్డు పంపించినాము, అప్రూవల్ అయ్యి వచ్చేస్తే అంత లోపల మీరు మీకు సంబంధించినటువంటి బ్యాంక్ పాస్బుక్, తర్వాత ఆధార్ కార్డు, తర్వాత పట్టదారు పాస్బుక్, ఆ మూడిట్లో కూడా పేరు ఒకే విధంగా చూడండి.
జర సున్నాం,
నా పేరు ఒక దగ్గర కే శంకరాచార్య, ఇంకో దగ్గర ఏ, ఇవన్నీ అట్లా ఉంటే భూమిరాశి పోర్టల్ ఇదివరకు మనం చెక్కుల ద్వారా ఇచ్చేటప్పుడు కలెక్టర్ వారు సరి చేసి ఇస్తుండ్రి. ఇప్పుడు భూమిరాశి పోర్టల్లో మేము భూమిరాశిలో పంపిస్తాము. ఢిల్లీ నుంచి డైరెక్ట్గా మీ అకౌంట్లో డబ్బు జమ అవుతుంది కాబట్టి ఎక్కడ కూడా పొరపాటు లేకుండా చూడండి. ఏమన్నా ఉంటే సరి చేసుకోండి.
ఆర్బిట్రేషన్ గురించి కూడా చెప్తే కొద్దిగా సంతోషిస్తాం మేము, అందరికి తెలియదు కాబట్టి.
హలో,
ఇప్పుడు మీకు ఉదాహరణకు ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారు మీకు ఒక 15 లక్షలు ఎకరాకు 15 లక్షలు ఇచ్చారు.
నువ్వెవరబ్బా?
మీరు అది డబ్బు తీసుకున్న తర్వాత కానీ తర్వాత మీరు కలెక్టర్ గారికి ఇదివరకు ఏం చేసేవారంటే, ఇదివరకు డబ్బు తీసుకున్న తర్వాత 18 పిటిషన్ వేసి 18 పిటిషన్ కోర్టుకు పంపించేవారు, అంటే డైరెక్ట్ కోర్టుకు వెళ్ళేవారు.
ఇది చౌరస్తా చూసినావా? ఎదురే చౌరస్తా ఆడ నుంచి ఇళ్ళకి రా. ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు?
ఇప్పుడు అది కాకుండా కలెక్టర్ గారు మీడియేటర్గా ఆర్బిట్రేటర్గా ఉంటారు కాబట్టి కలెక్టర్ గారికి మీరు దరఖాస్తు చేయొచ్చు.
ఆల్కొండ వచ్చినావా? అయితే ఎదురే చౌరస్తా కాడికి రా. అయిపోయింది మీటింగ్ కూడా అయిపోయింది.
అయ్యా మాకు ఇచ్చినటువంటి నష్టపరిహారము 15 లక్షలు కానీ 20 లక్షలు కానీ ఏదైతే ఇచ్చారో అది మాకు సరిపోవడం లేదు, మా దగ్గర ఇంత పొలాల ధర భూముల ధర ఈ విధంగా ఉన్నాయి కాబట్టి మాకు ఎక్కువ చేసి ఇవ్వండి అన్నీ మీరు ఎంతనో కోరుకోవచ్చు.
అయిపోయింది మీటింగు. రా, నీ దగ్గర రా.
కోరుకున్న తర్వాత కలెక్టర్ గారు మీ దరఖాస్తులు అన్నింటినీ కూడా తీసుకొని మళ్ళీ ఒకరోజు మాకు పంపుతారు, మేము కౌంటర్ వేస్తాము. కలెక్టర్ గారు ఒక ఆర్డర్ ఇస్తారు. ఆర్డర్ని మేము లీగల్ ఒపీనియన్ పంపించి దాని ప్రకారంగా మీకు పేమెంట్ చేస్తాం. ఒకవేళ కలెక్టర్ గారు కూడా ఇచ్చింది మీకు తక్కువ అనిపిస్తే మళ్ళీ మీరు డిస్ట్రిక్ట్ కోర్టు కూడా వెళ్ళవచ్చు. అది మీకు ఉంది. ఆర్బిట్రేషన్ కొరకు మీరు ఏం చేశారంటే 3 సంవత్సరాల లోపల అవార్డు పాస్ అయిన 3 సంవత్సరాల లోపలనే దరఖాస్తు పెట్టుకోవాలి.
అవార్డు పాస్ అయినాకన్నా 3G నుంచి సార్.
3G award pass అయిందంటే 3G కదా, 23 2023 కదా, 26 వరకు అంతసేపు ఉంది కదా, 26 వరకు అవకాశం ఉంది
మనకు అవకాశం ఉంది.
ఆర్బిట్రేషన్ అప్లికేషన్ పెట్టి.
ఆర్బిట్రేషన్ అప్లికేషన్ పెట్టుకోవడానికి. కలెక్టర్ గారు ఇచ్చిన దాని మీద పోవడానికి మళ్ళీ 90 రోజులలో మనం మీరు పెట్టుకోవచ్చు.
ఆర్బిట్రేషన్ ఎన్ని రోజులు అవుతుంది సార్ ఒకవేళ కలెక్టర్ కంటే మినిమం పీరియడ్?
మినిమం కలెక్టర్ గారి మీద ఆధారపడి ఉంటుంది.
అదే అదే లైఫ్ టైం పీరియడ్ ఏమైనా ఉంటుందా?
కలెక్టర్ గారు టైం పీరియడ్ అనేది ఏమీ లేదు. టైం పీరియడ్ వాళ్ళు ఏమంటారు, ఆర్బిట్రేషన్ దరఖాస్తు ఇచ్చిన 2 సంవత్సరాల లోపల మొత్తం ఆర్బిట్రేషన్ అవన్నీ డిస్పోజ్ చేయాలని ఉంది. కొంతమంది తొందర చేస్తారు. ఇప్పుడు మీరు దరఖాస్తు ఇచ్చిన తొందర చేయొచ్చు, 2 సంవత్సరాలు అన్నీ పెట్టుకోవాల్సి, 2 సంవత్సరాలు పెట్టుకోవాలని కలెక్టర్ గారి దగ్గర ఎక్కడ లేదు.
అదే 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 డిపెండ్ ఆన్ కలెక్టర్. లేదు లేదు.
దాన్ని మేము మ్యాక్సిమం టైం ఇచ్చిన 2 సంవత్సరాల లోపల 2 నెలల లోపల చేసేయచ్చు.
అదే అదే
Thank you sir, మీ मार्गदर्शन, आपका मार्गदर्शन हमारे लिए ऐसा है सर, दूसरा कुछ भी नहीं है।
మీకు మీరు అందరు మీ
अब इसमें अब मैं किसी को ये तकलीफ में है बल्कि पॉइंट आउट नहीं करूँ साहब, सब अपने कल्ब भर के आए है, सब अपने कल्ब भर के तकलीफ सुनाने आए है आपके पास।
नहीं नहीं, हम लोग कर रहे हैं। नहीं नहीं, पूरी तकलीफ आपको पता है, पूरी तकलीफ मालूम है। हम लोग काम कर रहे हैं। मार्च में हम लोग सब आपके अवार्ड अप्रूव करेंगे।
हाँ, वो चीज़ को आप थोड़ा तवज्जो
అయ్యా మీరు మేము ప్రత్యర్థులం కాము, మిమ్మల్ని నష్టపరచడం మాకే
ఓకే.
ले थोड़ा ఆలోచించాం సార్, మేము ఎప్పుడు ఆ మాట కూడా లేదు.
కుదరదు.
నేను చెప్తున్నా.
సార్ చూసుకున్నాం.
ఇది సార్.
భూములలో చెప్తున్నాం, ఇళ్ళ కూడా.